ఇక సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం మల్లుపల్లి రైతులు యూరియా కొరతపైన ఆందోళన చేపట్టారు. లింగుపల్లి చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. రుద్రారం రైతు వేదిక క్లస్టర్ పరిధిలో ఉన్నప్పటికీ తమకు యూరియా ఇవ్వడం లేదని రైతులు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
కాకపోతే రోడ్డు మీద వద్దు, మాట్లాడతా, మీ ముందటనే మాట్లాడతా, మాట్లాడి మీకు ఏదో ఒకటి క్లారిటీ. రోడ్డు మీద వద్దా పని చెప్పేది నేను.
రుద్రారంకు మల్లిపల్లికి ఒకటే కనెక్షన్ ఉంది. మేము మొన్న మూడు రోజుల నుంచి రుద్రారం పోయినాము. రుద్రారం పోయి మూడు గంటల రాత్రి నుంచి పడుకొని ఉన్నాము. రెండు గంటలకు సంవత్సరాలు పిల్లలు తీసుకొని లైన్లో నిలబడ్డాము. మాకు లైన్ కి ఇవ్వలేదు. వాళ్ళు ఎక్కువ రేటుకి అధికంగా అమ్ముకుంటారు. మూడు వందల యాభై, నాలుగు వందల యాభైకి అమ్ముకుంటారు. ఐదు వందల ఐదు వందల అరవై సంచులు వస్తే ఐదు నాలుగు వందల ఎనభై సంచులే పంచారు. ఇంకా మిగతా ఎనభై సంచులు అధిక రేటుకి అమ్ముకున్నారు. ఈ రోజు కూడా పోయినాము. ఈ రోజు రెండు గంటల రాత్రి పోయినాం. పోయినా కానీ మీకు లేవు సంచులు అని మాట్లాడారు. రమేష్ అతను అతను ఏమంటాడు, మీకు మల్పల్లికి సంబంధం లేదని మాట్లాడుతున్నాడు. అందుకే మేము వచ్చి రుద్రారం వచ్చి లింగపల్లికి వచ్చి ధర్నా చేస్తున్నాం.
పల్లి వాళ్ళు ఎక్కడ పోయినా రుద్రాంబం అంటారు, మళ్ళీ ఒకసారి మిరుదొడ్డి అంటారు, ఒకసారి చెప్పాలు అంటారు. ఎక్కడ పోయినా వినియోగం జరుగుతుంది. ఏ విలేజ్ వాళ్ళు వాళ్ళ మందు వాళ్ళ వందమే టోకెన్స్ రాసుకుంటారు, వాళ్ళకే ఇచ్చేస్తారు. కావున మేము చాలా అన్యాయానికి గురి అవుతున్నాము. మా మల్లిపల్లికి ఒక లోడు రెండు లోడ్లు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏవో మల్లేశం గారు వచ్చి సరఫరా చేసి మా రైతుల సమస్యను తీర్చగలరని కోరుతున్నారు.